వెంటనే టీడీపీ నాయకుడు రోహిత్ రెడ్డిపై చర్యలు వెంటనే. టీడీపీ నాయకులు రోహిత్ రెడ్డిపై చర్యలు వెంటనే.
దళితుల పట్టాలు వెంటనే
మంజూరు చేయాలి.
దళితుల పట్టాలు వెంటనే
మంజూరు చేయాలి.
వెంటనే రోహిత్ రెడ్డిపై వెంటనే వెంటనే కబ్జాదారు రోహిత్ రెడ్డి వెంటనే V O V O V O V O V O T D P Rohit రెడ్డిని వెంటనే, టీడీపీ రోహిత్ రెడ్డి వెంటనే టీడీపీ సభ్యత్వం నుంచి రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కొటాల కాశీనాయన మండలంలో మా మాకు రెడ్డి కొటాల దగ్గర మాకు ఇంటి పట్టాలు, ఇంటి పట్టాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అక్కడ మేము ఇంతవరకు కూడా నిర్మాణం జరిగించలేదు. ఇప్పుడు నిర్మాణం జరిగించడానికి వెళ్తుంటే అక్కడ రెడ్డి తన అనుచరుల ద్వారా మా మాకు ఇబ్బంది కలిగిస్తూ అక్కడ పట్ మా మీద దాడికి కూడా పంపించిండ్రు.
ఉన్నామని కూడా చెప్పు.
వాళ్ళు ఇబ్బంది కలిగిస్తూ అక్కడ పునాదులు కూడా తీసుకోనికుండా జేసీబీ కూడా వచ్చింటే దాన్ని కూడా వాళ్ళు దండాలు పెట్టి వెళ్ళిపోయిండ్రు. ఎనికిరితే సార్ మీకు నమస్కారం సార్ అంటూ వెళ్ళిపోయిండ్రు. ఆ విధంగా మా మీద దాడులు చేస్తూ చంపి మీ శవాలను కూడా అక్కడనే బూడుస్తామని కూడా అనిండ్రు.
మమ్మల్ని కొట్టడం
ఆ విధంగా అనడంతో మేము అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ అయ్యి ఇక్కడికి వచ్చినాం.
ఎంఆర్ఓ గారికి వినతి పత్రం
ఎంఆర్ఓ గారికి కూడా ఈ యొక్క సమస్యను తెలియజేయడం జరిగింది.
పట్టాలు చూద్దాం.
నా పేరు ఓబులేసు. మేము ఏపీ దళిత వేదిక జిల్లా కన్వీనర్గా చేస్తున్నాము. ఇక్కడ స్థానికంగా రెడ్డి కోటాల్లో ఎస్సీ కుటుంబాలకు ఒక ఇరవై ఐదు కుటుంబాలకు గతం ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు ఒకటిన్నర సెంటు మంజూరు చేశారు. కాకపోతే అక్కడ కొంతమంది నిర్మాణం చేసుకున్నారు, కొంతమంది ఆర్థికంగా లేకుండా మరియు అక్కడ బేస్మటాలు వేసుకున్నారు. కొంతమంది ఒక నలుగురు ఐదు మంది నిర్మాణం చేసుకునేదానికి ఇప్పుడు వాళ్ళ ఆర్థిక స్థితిగతులు లేకపోవడం వల్ల వాళ్ళు అక్కడ అప్పటికి నిర్మాణం చేసుకోలేదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో కూడా వారు ఏదో ఆర్థికంగా మళ్ళీ సహాయం చేస్తారనే ఉద్దేశంతో కూడా ఒకరికొకరు వాళ్ళు చెప్పుకొని మళ్ళీ క్యాన్సిల్ అయిపోతాయని వాళ్ళు భయపడి వారు అప్పో సప్పో తెచ్చుకొని వారి ఇంటి నిర్మాణం కోసం వాళ్ళు అక్కడికి వెళ్తే టీడీపీ నాయకుడైన రోహిత్ రెడ్డి గారు ఆ భూ భూమిపైన కబ్జా చేయాలని చెప్పి అక్కడ ఉండే ఎస్సీ వారికే వారికి వారికే కలహాలు పెట్టి వారి వారినే కొట్టుకునే విధంగా చేస్తున్నాడు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాము. ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు కూడా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా వీ వీటిపైన విచారణ జరిపి పేదలకు న్యాయం చేయమని అడుగుతున్నాము. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వారికి ఏదైనా కూడా చిన్న లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇచ్చినా కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము దీన్ని విస్తృతంగా తీసుకొని పోయి ధర్నా కార్యక్రమం కూడా తెలియజేస్తున్నాము. కడప జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ సిబ్బంది మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా తగు చర్యలు తీసుకొని ఎస్సీ కుటుంబాలకు న్యాయం చేయవలసిందిగా మా ప్రజా సంఘాల తరపున అందరి తరపున మేము అడుగుతున్నాము.